హాయ్ అందరికీ నమస్తే అండి. నేను మీ చిగురు నరేష్. నా YouTube channel NARESH CHIGURU AGRICULTURE. Please subscribe చేసుకోండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని, అలాగే ఒక రైతుగా నన్ను మీరు మున్ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నలుగురం సెల్ఫీ. పందెం కోడి ఇది ఎవరా? పందెం కోడా?
మీరు చేయాల్సిందల్లా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
పందెం కోడి ఒక్కొక్క
ఇలాంటి వీడియోలు మీకు నచ్చితే ఖచ్చితంగా మీ మీ గ్రూప్లలో షేర్ చేయండి. అలా చేస్తే ఏంటంటే నేను ఇంకా కొంచెం ముందుకెళ్ళి ఇంకా ఎక్కువ వీడియోలు, మంచి మంచి వీడియోలు చేసే అవకాశం అయితే నాకు ఉంటుంది, ప్రోత్సాహం ఉంటుంది. కాబట్టి అందుకే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు వచ్చిన వీడియో అంటే నా మిత్రుడి పోల్ట్రీ ఫామ్లో చాలా రోజుల నుంచి చూస్తూ ఉన్నాను. కొన్ని పోల్ట్రీ ఫామ్లో కోళ్ళు వేయడం జరిగింది. నేను కూడా మా మిత్రుడిని అడిగి కొన్ని కోళ్ళు వేద్దాం అనుకుంటున్నాను, ఎలా ఉంటుందని చెప్పి చెప్పగానే ఏ అన్నా తప్పే ఉంది, బాగానే ఉంటుంది అంటే, నేను ఎలా చేశానంటే కొన్ని ఊరు కోళ్ళను తీసుకొచ్చుకొని 100 పిల్లలు తీసుకొచ్చాను.
మంచివాడు.
సరే అవి బాగుంటాయి అట్లుంటాయి తర్వాత విషయం, కానీ చూద్దాం, కొన్ని న్యాచురల్గా పెంచుదాం అనే ఉద్దేశం తీసుకొచ్చాను. ఇప్పటి వరకు అయితే నెల 10 రోజులు అవుతుంది అనుకుంటున్నాను నేనైతే ఇవి తీసుకొచ్చి.
ఎన్ని ఫ్రెండ్సా?
ఇవి పెద్దవి కాదు, పెద్దవి నా ఇంకో మిత్రుడు ఇచ్చిండు, అది తర్వాత మళ్ళీ చెప్తాను. అయితే అందులో ఒక 4 పిల్లలు మన ఫుల్ వర్షం పడ్డప్పుడు తడిచి 4 పిల్లలు చనిపోయినాయి. అంతకుముందు ఒక 3 పిల్లలు మనకు తెలియదు కానీ తొక్కి అంటే తొక్కడం వల్ల చనిపోయినాయి అనుకుంటున్నా.
ఆగు.
మొత్తం 100 పిల్లల్లో 7 పిల్లలు అయితే చనిపోయినాయి. ఇక మిగతావన్నీ బాగా ఉన్నాయి.
ఏమో ఉండు కూర్చో.
ఇక్కడ మనము ఆకులు, తవుడు, లేదంటే మక్క మన పౌల్ట్రీ ఫామ్లో వేసేటువంటి దానా అప్పుడు ఇప్పుడు ఇంత అవి వేస్తూ పెంచుతున్నాను.
పోతావారా?
ఎలాంటి కెమికల్స్ అయితే వాడట్లేదు. వీటికి ప్రోటీన్స్ ఇవన్నీ రావాలని ఆకులు ఇది అక్కడ కనబడితే మీకు అది ఆకులు తీసుకొచ్చి పెట్టినటువంటి వీడియో మీకు నెక్స్ట్ పెడతాను.
నేను ఒకసారి పట్టుకుంటా, తర్వాత ఇచ్చి పెడతా నేను. వావ్,
ఇలా చేస్తూ ఒక ఆలోచనతోనే ముందుకెళ్తున్నాను. జై జై. అయితే వీటి గురించి పూర్తిగా నెక్స్ట్ వీడియోలో కూడా కొంత క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. మనం పెంచుకుంటే మంచి లాభం ఉంటుందా, నష్టం ఉంటుందా, ఎలా పెంచుకోవాలని చెప్పి.
ఏయ్ పందెం పందెం కోడి,
అయితే నేను చెప్పేబోయేది ఏంటంటే, మన బావి దగ్గర కానీ ఎన్నో పనులు చేస్తూ ఉంటాం కదా, ఏదో చిన్న షెడ్ లాగా వేసుకొని ఒక పందిరిలాగా వేసుకొని ఇలాంటి పెంచుకుంటే కనీసం చివరికి మనం నాటుకోళ్ళైనా తినేటువంటి అవకాశం అయితే అదృష్టం అయితే ఉంటుంది.
పందెం కోడి.
అన్ని ఫారం కోళ్ళల్లో తిని తిని అంత శరీరాలు కూలబడిపోతామని ఇలాంటివి ఎలాంటి మందులు వేయకుండా గంబోరా వ్యాక్సిన్ కానీ ఇంకే ఉంటాయి కదా లసోటా, ఇవన్నీ కూడా వేయకుండా, అంటే నాకు ఇవన్నీ ఎందుకు తెలుసు అంటే గతంలో నేను ఒక 10 సంవత్సరాల దాకా నేను కోళ్ళ ఫారం చేసి పక్క జరిగాను కాబట్టి అవన్నీ నాకు తెలుసు.
అయ్యో అదేం పోదు, నీ ఫ్రెండ్ అయిపోయింది కారా.
న్యాచురల్గా ఇవన్నీ చేస్తూ మనము నాటుకోళ్ళు అమ్ముకోవడానికి వీలు ఉంటుంది. 100 తెచ్చాను. నెక్స్ట్ కొంచెం సక్సెస్ అయితే నెక్స్ట్ అయితే ఇంకా ఎక్కువ తీసుకొచ్చి ఈ నాటుకోళ్ళని అయితే పెంచాలని అనుకుంటున్నాను. అవి అమ్మడానికి కానీ చేయడానికి కానీ నా మిత్రులు కూడా ఉన్నారు కాబట్టి, అలాగే విలేజ్లో మనం చిన్నగా పెట్టుకున్నాం అనుకోండి, ఒక 400 300 విలేజ్కి సంబంధించిన వాళ్ళకు కూడా మనము అందియడానికి అయితే ఉంటుంది.
మంచివాడు.
మన దగ్గరనే చేస్తూ మనమే అందిస్తే కొంచెం తక్కువ రేట్ అయినా పర్లేదు మనకు
ఎన్ని ఫ్రెండ్సా?
ఇది పెట్టుబడి వచ్చేలా ఉంటే సరిపోతుంది. ఇదైతే నా ప్లాను. సక్సెస్గా అవుతుందో చూద్దాం.